ఫెబ్ సెవెంత్ కి తండేల్ సినిమా రాబోతుంది. సాయి పల్లవి, నాగ చైతన్య వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
ఆల్రెడీ మనం చూసాం లవ్ స్టోరీలో, అట్లాగే ఇది కూడా బాగానే ఉంటుంది.
ఆ. అంటే సాయి పల్లవిని అందరూ కూడా లేడీ పవర్ స్టార్ అంటున్నారు. సో మీరు ఏం చెప్తారు?
నిజమే అది. మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ టికెట్లు ఎట్ట దిగుతాయో, లేడీస్లో ఆమె గట్ట టికెట్లు ఎట్ట దిగుతాయి, ఏం చేయకపోయినా అలా ఉన్నది వాళ్ళు సినిమాలు సినిమాలు అలా అట్ట నుంచున్న టికెట్లు దిగుతాయి. అందుకే లేడీ పవర్ స్టార్ అనేది
అండ్ బుజ్జి తల్లి సాంగ్స్ విన్నారా? ఎట్లా అనిపించిన సాంగ్స్?
సూపర్ అన్న బాబు ఆ సాంగ్ మాత్రం. అంటే ఆ హైలెస్ సాంగ్ అంటే బుజ్జి తల్లి మనకి ఎక్కేసింది. మూడు నాలుగు నెలల బట్టి వింటానే ఉన్నాం కదా ఆ సాంగ్, అందువల్ల బాగా ఎక్కింది ఆ సాంగ్ మాత్రం.
ఎవరైనా గుర్తుకొచ్చారా సాంగ్ విన్నప్పుడు?
నాకు పెళ్ళి అయిపోయింది అన్న.
ఓకే, సాయి పల్లవి గురించి అరే ఇది బెస్ట్ క్వాలిటీ అంటే మీరు ఏం చెప్తారు?
డ్యాన్స్, యాక్టింగ్ అయితే ఇప్పుడు మనం అందరూ హీరోయిన్లు ఎట్లా చూస్తాం, ఇంకో సౌందర్య లేదు, సౌందర్య లేదు అని కష్టం బాధపడిపోయాం.
ఖచ్చితంగా అబద్ధం. ఖచ్చితంగా ఖచ్చితంగా
ఇంకో సౌందర్య వచ్చింది వితౌట్ ఎక్స్పోజింగ్ పెద్ద హీరోయిన్ అయిపోయిన హీరోయిన్ ఒకటే కదన్న ఇప్పుడు దాకా.
మానొచ్చు అది కూడా.
మంచి పర్ఫార్మర్, డ్యాన్స్ ఉంది, యాక్టింగ్ చేసిద్ది, మనకి ఏం కావాలో చక్కగా మనం ప్రెజెంట్ గా చూడొచ్చు, ఫ్యామిలీతో చూడగలిగిన హీరోయిన్ ఒకటే కదా ఇప్పుడు దాకా తెలంగాణ.
నాకు అవసరం లేదు, సింగిల్ అవసరం లేదు అలాంటి. అందుకే నేను దాని మీద ఒపీనియన్ లేదు.
అంటే ఇందులో మనము శ్రీకాకుళం యాస గాని అచ్చు కుదిరినట్టు మాట్లాడారు ఇద్దరు. సో అది విన్నప్పుడు మీకు ఎట్లా అనిపించింది వాళ్ళ?
ఆమె అసలు కొత్త కొత్త తెలుగు సినిమా తెలంగాణ యాస మాట్లాడింది అన్న బాబు. అప్పుడు దాకా తెలంగాణ యాస మాట్లాడిన హీరోయిన్ లేదు. ఆమెకి ఏదైనా వర్కౌట్ అయితే ఆమె ప్రాక్టీస్ చేస్తుంది పర్ఫెక్ట్. శ్రీకాకుళం యాస కాదు అది, వైజాగ్ యాస, రెండు సిమిలర్ గానే ఉంటాయి కదా. సూపర్. ఆమె. ఇంకా నా చేతి దగ్గర మాత్రం కొంచెం ఏదో యాప్ చేసుకోవాలనిపించింది, ఈ మాట్లాడుతుంటే మాత్రం సెట్ అయిపోయింది అనిపిస్తుంది.
అంటే love story already super duper hit అయిపోయింది వాళ్ళ సినిమాల జంట.
వాళ్ళ కెమిస్ట్రీ చాలా బాగుంటది అన్న. ఈ సాయి పల్లవి ఏ హీరోతో చేసినా ఏంటో నిజంగా లవ్ చేసినట్టు అనిపించింది మనకు మాత్రం. అట్లా ఆమె యాక్టింగ్ మరి మనకు అట్లా చూస్తాగా అట్లా యాప్ చేసుకుంటుంది. వాళ్ళిద్దరు కెమిస్ట్రీ తిరిగిపోతుంది. నా చేతి దగ్గరికి వెళ్ళిద్దరు ఇంకా చాలా లవ్ స్టోరీ లేదు అసలు. ఏంటి వీళ్ళు నిజంగా లవర్సా? అప్పుడే సమంత గారు వీడికి పోతున్నారు, ఈవెన్ చేసుకుంటాడు అనుకున్నారు కదా, కానీ భలే ఉంటుంది వాళ్ళిద్దరు. అసలు
అంటే నాగ చైతన్యకు ఒక హిట్ రాక చాలా గ్యాప్ వచ్చింది కదా, ఖచ్చితంగా ఈ సినిమాతో కంబ్యాక్ అనుకోవచ్చా?
ఆ టూ హండ్రెడ్ పర్సెంట్ కంబ్యాక్ అన్న. మనకి స్టోరీ మనకు అర్థమవుతుందిలే, అయినా సరే చూడటానికి మన అందరికీ తెలుస్తుంది. ఈయన సముద్రంలో జాలరికి వెళ్ళి పాకిస్తాన్ బార్డర్లోకి వెళ్తే అక్కడ దొరికిపోయిన స్టోరీ, రియల్ స్టోరీ అయినా చూడగలుగుతాం.
Real story.
చాలా వరకు సాయి పల్లవి కోసమే సినిమాకి వెళ్తారు చాలా మంది అంటున్నారు. అటు లవ్ స్టోరీలో సినిమాలో కూడా ఎక్కువ వరకు సాయి పల్లవికి వచ్చింది క్రేజ్. సో దాన్ని దాటి నాగ చైతన్యకి ఈసారి క్రేజ్ వస్తుందా?
అసలు ఆ క్రేజ్ అదేంటి నా కష్టం వస్తువు ఏం కాదు. చాలా మంది ఇప్పుడు రష్మి మందన ఎక్కువ పని నచ్చిందో, పుష్ప టూలో ఎవరు నచ్చారు మీకు? ఇద్దరు ఎవరు నచ్చారో అల్లు అర్జున్ అంటారు చాలా మంది. రష్మిక కోసం వెళ్ళేవాళ్ళు కూడా ఉంటారు, కానీ వాళ్ళు బయటికి చెప్పుకోరు. సేమ్ అట్లాగే సాయి పల్లవి క్రేజ్ దాటుతుంటే కష్టం కష్టం ఏమి ఉండదన్న. ఆయన బాగా ఎత్తే ఆయనకు వచ్చింది, ఈమె బాగా ఎత్తే ఈమెకు వచ్చింది. శ్యామ్ సింగ్ రాయ్లో నాని గారిని మించిపోయిందా? నాని గారే పెద్ద నేచురల్ స్టార్ అని చెబుతారు, ఆమెనే మించిపోయింది. మరి నా చేతి కొంచెం కష్టమే, కానీ దాన్ని బీట్ చేస్తే ఇంకా పెద్ద స్టార్ అయిపోయినట్టే.